హలో ఫ్రెండ్స్, బయట పిల్లలు ఆడుకుంటా అంటే అట్లా వీధిలోకి వెళ్ళాను. వెళ్తే ఏందబ్బా ఇక్కడ కంటైనర్ ఉంది అక్కడ, ఏందబ్బా ఈ కంటైనర్ అని చూస్తే అది పైన ఇంటి పైన కప్పు అంతా తీసేసి కొత్తగా వేస్తారంట. రూఫింగ్ అంటారు ఇంటి ఇక్కడ, అది చేస్తారంట. కంటైనర్ వచ్చింది. కంటైనర్ నుంచి ఇది ఇట్లా పోతా ఉన్నింది సైడ్కి. ఏంది వీళ్ళు ఇదేదో ఏడేదో ఉంది, లారీ ఏదో ఉంది, ఏడా ఏమో చేస్తున్నారే అని అక్కడికి వెళ్ళి చూశాను. వాళ్ళని అడిగితే వీడియో తీసుకోవచ్చా అంటే తీసుకోవచ్చు అన్నారు. మళ్ళీ వీడియో తీశాను. ఏమి అంటే రూఫింగ్ పైన రూఫింగ్ మార్చుతారంట. ఇవి రూఫింగ్స్ అంట. ఇవి తారుబాలు పట్టలాగా ఉంటాయంట, చిన్న చిన్న పీసులుగా. అవి ఈ విధంగా కంటైనర్లో ఈ దారం వేసి కట్టుకొని వస్తారు. ఆ దారం రిమూవ్ చేసేసారు. ఇప్పుడు దారం రిమూవ్ చేసేసి కంటైనర్కే ఈ ఇది వస్తుంది, కన్వేయర్ ఉంది. కన్వేయర్ని పైకి ఎక్కించారనమాట. ఇంటి పైకి ఎక్కించేసి దాన్ని స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసి మెటీరియల్ బ్యాగ్ వేశారు ఫస్ట్. ఆ బ్యాగ్ అక్కడ తీసుకుంటాను చూడండి, అది తీసుకున్నాడు. తర్వాత ఆ వుడ్ పీసులు ఉన్నాయి కదా, ఆ వుడ్ పీసులు రెండు వేశాడు. అదిగోండి, అవి అతడు తీసుకుంటాడు అక్కడ పైన. దీన్ని కన్వేయర్ అడ్జస్ట్ చేసుకోవచ్చు అంట. అదిగోండి, ఆఫ్ చేయొచ్చు, ఆన్ చేయొచ్చు అంట. ఆఫ్ చేశాడు ఇప్పుడు. వాళ్ళు అక్కడ తీసుకున్న తర్వాత ఇదిగోండి ఇప్పుడు ఈ పీసులు వేశాడు చూడండి, తారుబాలు పట్లాగా ఉంటుంది. ఇవి ఫస్ట్ అవన్నీ తీసేస్తారు, పాతవన్నీ రిమూవ్ చేసేసి ఇవి వేస్తారట. ఇవి పైకి వేస్తా ఉన్నారు చూడండి. పైకి వేస్తే పైన తీసి పెట్టుకునేస్తారు వాళ్ళు అక్కడ. ఏదో ఇక్కడ వేసేసినారంటే వాళ్ళు అక్కడ పైన తీసుకుంటారు. ఇదిగోండి అక్కడ దించుకుంటా అన్నారు చూడండి వాళ్ళు. ఈ విధంగా పైకి వెళ్ళిపోతాయి ఈజీగా, పైకి మోసే పని లేకుండా ఆ విధంగా వెళ్ళిపోతాయి అన్నమాట. వాళ్ళు నిచ్చెన వేసుకొని పైకి ఎక్కున్నారు చూడండి అక్కడ. ఇదిగోండి ఇక్కడ వేసేసి ఆన్ చేసేస్తే వెళ్ళిపోతుంది. అక్కడ వాళ్ళు తీసుకోలేదంటే ఇక్కడ ఆఫ్ చేసేసినారంటే ఆగిపోతుంది. మళ్ళీ వాళ్ళు వచ్చినప్పుడు ఆన్ చేస్తారనమాట. అట్లా ఇక్కడ రిమూవ్ చేస్తున్నారు చూడండి రూఫ్స్. ఇదిగో తారువాల పట్లాగా ఉంటుంది కదా, పాతవంతా తీసేస్తూ ఉన్నారు. తీసి అవి స్క్రాప్ వేసేస్తారంట. అవన్నీ తీసి ఒక పెద్ద బాక్స్ లాగా ఉంది, దాంట్లో వేసేసారు. అది మళ్ళీ తీసుకెళ్ళి పడేసేస్తారంట లాస్ట్లో. అదో ఇవంతా రిమూవ్ చేసేస్తాడు. ఆ వుడ్ మాదిరి ఉండేదే ఉంటుంది. మళ్ళీ ఇప్పుడు పోయినాయి కదా కొత్తవి, అవి వేసి చీళ్ళ కొట్టేసి వాటిపైన మళ్ళీ ఇంకొక లేయర్ వేస్తారు. 2 లేయర్స్ వేస్తారంట. 2 లేయర్స్ వేస్తే అయిపోతుందంట. ఇదిగోండి పాతవన్నీ తీసేసి కిందికి వేసేస్తాడు. అన్నీ తీసి అటుపక్క పెద్ద బాక్స్ లాగా పెట్టిండారన్నాను కదా, దాంట్లో వేసేస్తారంట. అదిగోండి తీస్తున్నాడు చూడండి. ఒక టూల్ ఉంటుంది పెద్దదిగా, దాంతో లోడి తీసి కింద వేసేస్తారు.
చాలా పెద్ద పని ఇది. నేనేమో అనుకుంటే చూడండి, ఇదో తీస్తాను చూడండి అబ్బాయి. ఆ విధంగా రిమూవ్ చేసేసి అవి తీసేసి పక్కకి వేస్తారంట. మళ్ళీ కొత్త వేసి బాగా వాటం పెట్టి నీట్గా వేస్తారు. స్నో పడితే కూడా కిందకి వచ్చేసేట్టుగా కారిపోతుంది కదా, అట్లా పక్కన సైడ్లలో పైపుల్లాగా పెట్టేసి వాటర్ పైపుల్లాగా ఇది చేస్తారనమాట. స్నో కరిగి అందులో వచ్చి సైడ్కి వచ్చేస్తుంది ఒక పక్కకి, అట్లా చేస్తారు. ఇదిగోండి ఓల్డ్ది, ఇది ఓల్డ్ తీసేస్తున్నారు చూడండి. ఆ వైట్గా ఉంది కదా, అది వుడ్ అనమాట. ఇదిగోండి ఇప్పుడు కొత్తగా వేస్తా అన్నారు, కొత్త షీట్లు, కొత్త తారువాలు పట్టేసి చీరలు కొట్టేస్తాడు, చేతితో కొట్టేస్తాడు ఫస్ట్. ఇదిగోండి అది కన్వేయర్లో వస్తానులో అవి ఆ కవర్లు తీసేసి ఆ షీట్లు ఎత్తి వేసేసి చీరలు కొడతారు. అదిగోండి హ్యాండ్తోనే కొడతారు చీరలు ఇప్పుడు. దానిపైన ఇది ఫస్ట్ వేసేది తారుబాలు పట్లాగా ఉండేది. నెక్స్ట్ మళ్ళా షీట్లు వస్తాయన్నమాట. అవి కొంచెం అందంగా వస్తాయి. దానిపైన దీనిపైన అవి వేస్తాడు. ఇక్కడ కూడా తారుబాలు పట్లాగానే వేసేసి చీరలు కొట్టిండారు చూడండి. ఇదిగోండి ఆ కవర్లన్నీ ఎత్తి మళ్ళీ ఆ పక్క గార్బేజ్లో వేసేస్తారు స్క్రాప్లో. ఇక్కడ కొట్టేసి ఈ విధంగా ఫస్ట్ తార్బాలు పట్టు మాదిరి ఉండేదంతా మొత్తం వేసేసి దానిపైన లాస్ట్ ఫినిషింగ్ కోట్ వేస్తారట. ఇదిగోండి అడ్జస్ట్ చేసి నీట్గా వేస్తారు. అంత చీరలు కొడతా అన్నారు చూడండి. అటు పెట్టేసి చీరలు కొట్టేస్తారు. ఇదంతా తార్బాలు పట్టు అయిపోయి సెకండ్ టైం కూడా వేసేసి ఉన్నారు చూడండి. ఆ గిర్రలు వచ్చిందా అది సెకండ్ షీట్. అదిగో అక్కడ తెచ్చినారు చూడండి అబ్బాయి. అవి ఈ మాదిరి గన్ను, ఎయిర్ గన్ ఉంటుంది. ఎయిర్ గన్తో ఆ చీరలు పక్కన బ్యాగులు మాదిరి ఉంటాయి వాళ్ళ దగ్గర చూడండి. నడుంకు తగిలించుకునేస్తారు, దాంట్లో చీరలు పెట్టుకునేస్తారు. చీరలు కావాల్సిన టూళ్ళు మళ్ళా మళ్ళా ఒకరు అందించే పని లేకుండా అన్నీ వాళ్ళే పెట్టుకొని ఇదండి. ఆ గన్నుతోనే వరుసగా కొట్టేస్తాడు చీరలు. గన్నుతోనే కొట్టేసిన అది ఆడికి ఫినిషింగ్ అయిపోయింది. కింద ఉండేదంతా ఆ పైన అంతా వేయాలి, అది వేస్తూ ఉన్నాడు. ఇది అనమాట రూఫింగ్ చేంజ్ చేసేది. పాతవన్నీ తీసేసి కొత్తవి వేస్తారనమాట. ఇదిగోండి ఇది రూఫింగ్ అనేది కంప్లీట్, వీడికి కంప్లీట్ అయిపోతుంది. ఈ విధంగా చేస్తారు ఇక్కడ.